Hi friends, నమస్తే అండి. Welcome back to my channel. ఈరోజు మన రెసిపీ తక్కువ ఇంగ్రీడియంట్స్తోని తక్కువ టైంలోని ఎక్కువ టేస్టీగా ఉండేటువంటి ఒక మంచి లంచ్ బాక్స్ రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. ఇంకెందుకండి ఆలస్యం, వీడియోలోకి వెళ్ళి ఆ ప్రాసెస్ ఏంటో చూసేద్దామా మరి. ముందుగా ఒక బౌల్ తీసుకొని దీనిలోకి వన్ కప్ బాస్మతి బియ్యాన్ని తీసుకుంటున్నానండి. ఈ బియ్యాన్ని మంచినీళ్ళతో శుభ్రంగా రెండు మూడు సార్లు కడుక్కొని ఇవి మునిగే అంతవరకు నీళ్లు పోసుకొని ఒక అరగంట పక్కన పెట్టుకుందాము. తర్వాత వేరొక పక్కన ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని దీనిలోకి తొక్క ఒలుచుకున్నటువంటి ఆరు వెల్లుల్లి రెబ్బలు, శుభ్రం చేసుకుని ఫైన్గా చాప్ చేసినటువంటి వన్ ఇంచ్ అల్లము, టూ టేబుల్ స్పూన్ ధనియాలు, ఫైన్గా చాప్ చేసినటువంటి ఒక మీడియం సైజు ఆనియన్, ఫైన్గా చాప్ చేసినటువంటి ఫ్రెష్ కొబ్బరి three tablespoon, Kashmiri red chilli powder one tablespoon లేదా మీకు రుచికి అనుగుణంగా కారము. ఇలా వేసుకున్న అన్ని ఇంగ్రీడియంట్స్ నలగడానికి సరిపడా వాటర్ అన్నది యాడ్ చేసుకుని ఫైన్ పేస్ట్గా చేసుకోవాలండి. ఈ పేస్ట్ని పక్కన పెట్టుకుందాము. తర్వాత పొయ్యి వెలిగించి ప్యాన్ పెట్టుకుని దీనిలోకి three tablespoon oil, one teaspoon నెయ్యి వేసుకున్న తర్వాత దీనిలోకి రెండు ఇలాచీలు, లవంగాలు, రెండు బిర్యానీ ఆకులు, వన్ ఇంచ్ దాల్చిన చెక్క, వన్ టీ స్పూన్ సోంపు. సోంపు వేయటం వల్ల ఈ రైస్ టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇలా వేసుకున్న అన్ని స్పైసెస్ని ఒక్క నిమిషం వేపుకోవాలండి. ఇలా వేపుకున్న తర్వాత దీనిలోకి ఫైన్గా చాప్ చేసినటువంటి మీడియం సైజు ఆనియన్ కూడా వేసుకొని ఆనియన్ అన్నది లైట్ గోల్డెన్ కలర్ వచ్చే అంతవరకు వేపుకోవాలన్నమాట. ఇలా వేపుకున్న తర్వాత దీనిలోకి ఫైన్గా చాప్ చేసినటువంటి మూడు మీడియం సైజు టమాటాలను కూడా వేసుకొని ఈ టమాటాలన్నవి కొంచెం మెత్తపడే అంతవరకు వేపుకోవాలండి. ఇలా వేపుకున్న తర్వాత దీనిలోకి మనం ముందుగా రెడీ చేసుకున్నటువంటి మసాలా పేస్ట్ ఉంది కదండి, దాన్ని కూడా యాడ్ చేసుకొని దీనిలోని పచ్చి వాసన పోయే అంతవరకు ఫ్లేమ్ అన్నది పూర్తిగా లో ఫ్లేమ్లోనే పెట్టుకుని వేపుకోవాలండి. ఇలా వేపుకున్న తర్వాత దీనిలోని ఆయిల్ అన్నది కొంచెం సపరేట్ అయ్యే అంతవరకు మూత పెట్టుకుని మధ్య మధ్యలో ఈ మసాలా పేస్ట్ అన్నది మాడిపోకుండా కదుపుకుంటూ వేపుకోవాలన్నమాట. ఇలా వేపుకున్న తర్వాత దీనిలోకి పావు కప్పు పచ్చి బఠానీ, పావు కప్పు ఫైన్గా చాప్ చేసినటువంటి కొత్తిమీర, తర్వాత దీనిలోకి రుచికి అనుగుణంగా ఉప్పు, ఇలా వేసుకున్న అన్ని ఇంగ్రీడియంట్స్ని బాగా కలిసేటట్టు కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత దీనిలోకి half teaspoon garam masala powder, పావు టీ స్పూన్ పసుపు కూడా వేసుకుని వేసుకున్న స్పైసెస్ అన్నీ బాగా కలిసేటట్టు కలుపుకొని మూత పెట్టుకుని మధ్య మధ్యలో కలుపుకుంటూ మనం తీసుకున్నటువంటి స్పైసెస్లో నుంచి కొంచెం ఆయిల్ అన్నది సపరేట్ అయ్యే అంతవరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ మగ్గించుకోవాలి. ఇలా మగ్గిన తర్వాత దీనిలోకి నేను తీసుకున్నటువంటి రైస్కి అయితే రెండు కప్పుల వాటర్ అన్నది పోసుకుంటున్నానండి. ఒక కప్పు వాటర్ అన్నది ముందుగా యాడ్ చేసి ఇంకొక కప్పు వాటర్ అన్నది మనం ముందుగా మిక్సీ పట్టుకున్నటువంటి మసాలా పేస్ట్లో ఉంది కదండి, ఆ మిక్సీ జార్లోకి వేసుకుని దాన్ని కూడా వేసుకుంటున్నాను అనమాట. ఇలా వాటర్ అన్నది యాడ్ చేసిన తర్వాత మసాలా పేస్టు వాటరు అంతా బాగా కలిసేటట్టు కలుపుకొని మూత పెట్టుకొని ఒక్క పొంగు వచ్చే అంతవరకు బాయిల్ చేసుకోవాలన్నమాట. ఈ వాటర్ అన్నది బాగా బాయిల్ అయిన తర్వాత దీనిలోకి మనం ముందుగా నానబెట్టుకున్నటువంటి బియ్యం ఉంది కదండి, ఆ బియ్యంలోని వాటర్ అన్నది లేకుండా ఉట్టి బియ్యం అన్నదే యాడ్ చేసుకుని అంతా బాగా కలిసేటట్టు కలుపుకొని ఫ్లేమ్ అన్నది మీడియం టు హై ఫ్లేమ్ మధ్యలోనే ఒక్క రెండు నిమిషాలు ఉంచుకోవాలండి. రెండు నిమిషాలు అయిన తర్వాత లో టు మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని ఈ రైస్ని బాగా కుక్ చేసుకోవాలన్నమాట. ఇలా కుక్ అయిన తర్వాత చూపిస్తున్నాను చూడండి, చాలా టేస్టీగా తక్కువ టైంలోని తక్కువ ఇంగ్రీడియంట్స్ అయిపోయేటువంటి టమాటా బాతు లేదా టమాటా పలావ్ అని అంటారండి. దీన్నైతే మనం రైతాతో చక్కగా ఎంజాయ్ చేయొచ్చు. మీకు కానీ ఈ వీడియో నచ్చితే please like, share and subscribe. Thanks for watching.